అట్టే కాదుర్రా, రార్రా అంటే రాకపోతే ఇప్పుడు సగం జంగల్ అట్టే ఉన్నది.
అంటే 2000 ఎకరాలు కొట్టించి ఎవరికి ఇచ్చారా భూములు?
ప్రభుత్వం జనానికి,
ప్రజలకే, రైతులకు అప్పచెప్పారు.
ప్రజలకే పంచిండు. ఆ పంచినా కానీ అప్పుడు భూముల మీద లెక్కలేదు వాళ్ళకు. లెక్కలేక పారిశ్రామిక భయపడి రాలే. రాకపోతే ఇప్పుడు 1500 ఎకరాలు అట్టే ఉన్నది ఇంకా. జంగలి ఇప్పుడు ఈ మూడు పల్లెలు పొందినాయి. ఇటు కొత్తపల్లి అని పొందింది, సర్రపల్లి అని పొందింది, తాడుపల్లి అని పొందింది.
చూస్తానే.
ఇటు నాచారం గ్రామానికి అది తిందామంటే తిండికి లేదు, కట్టుబట్ట లేదు. అగో ఈ తెల్లవాడ కొట్టిండు. ఇట్లా చేసి ఇట్లా చేసినాక తర్వాత కొన్ని ఏళ్ళకు పటాభిషేకం వస్తుంది అన్నాడు, వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎల్లవ తల్లి ఈడ ముందుకొస్తుంది. ఎల్లవ తల్లి ఇప్పుడు ఎటువంటి వరం కోరినా కానీ జయమిస్తాను. నాలుగు పల్లెలు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఎరికైనా ఖమ్మం నర్సంపేట నడుతురు. నర్సంపేట నుంచి వచ్చి తీయాలి. అప్పుడు మా నాయన సోపతి ఆ కాలంలో నుంచి మొక్కులు బియ్యాలు పెట్టారు. ఇటు మంతెన అవతల మన శ్రీరాంపూర్ అట ఆ వాళ్ళు వచ్చారు. బేరపల్లి అవతల బొప్పారం అట.